Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అదిరిపోయే ఊహించని మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మీరు ఊహించని విధంగా కూడా మీకు ఈ పథకాల ద్వారా డబ్బులను అయితే వేయబోతున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇచ్చిన మాటనైతే ఆయన నిలబెట్టుకోబోతున్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ఏంటి, రైతులకు ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూరబోతుంది, ఇక ఈ డబ్బులు వెంటనే జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, ఇప్పటికే జమ కాని డబ్బుల గురించి ఏం చెప్పారు, ఆ డబ్బులు ఏమైనా పడే అవకాశం ఉందా, అలాగే ఇప్పుడు ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, ఏ తేదీ నుంచి కూడా రైతులకు ఈ పైసలు అనేటివి జమ చేయబోతున్నారు, ఇక రైతులందరూ కూడా ఏం చేయాలి, మనకు ఏ విధంగా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఈ పైసలు అనేటివి ఎప్పటి నుంచి అకౌంట్లోకి వస్తాయి అనే సమాచారాన్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మన మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ వీళ్ళంతా కూడా మనకు ఒక టీమ్గా ఏర్పడి మనకు సర్వే అనేది చేయించి ఆ రైతులకు రావాల్సినటువంటి ఈ డబ్బుల కోసం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారు. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి దయచేసి నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి అన్న. ఎన్నో వీడియోలు అడుగుతున్నాను, చాలా మంది సహాయం చేయట్లేదు, కొంతమంది మాత్రమే, ఒకరిద్దరు మాత్రమే సహాయం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా ఫోటో, ఆ ఫోటోను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేయండి. స్కాన్ చేసినాక మీకు డేరంగుల మంజుల అని వస్తుంది పేరు. దానికి సంబంధించి ఆ అకౌంట్కి మీరు తప్పకుండా మీకు తోచినంత ఒక్క రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు డొనేషన్ అనేది పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, కాదని చెప్పట్లేదు. దయచేసి అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా హెల్ప్ చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా సహాయం చేయండి అన్న. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. చాలా మంది కొంచెం చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా చాలా మంది చూస్తున్నారు కానీ సైలెంట్ గా ఉండిపోతున్నారన్న. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది. ఆ లైక్ బటన్ పైన నొక్కి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఏవైతే నెంబర్లు ఉంటాయో ఆ నెంబర్లన్నింటికీ కూడా మీరు ఈ లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. మీతో పాటుగా వారు కూడా విషయం అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే ఉచితంగా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని మూడు శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. ఇందులో మొట్టమొదటిగా మనకు అమలయ్యేటువంటి పథకం, మన అందరం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఏడాది కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు బంధు అనే పథకం ద్వారా రెండు సార్లు ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇచ్చింది. ఇక మన తెలంగాణ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదే పథకం ద్వారా, అంటే గతంలో రైతు బంధు ఇప్పుడు రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదహైదు వేలు ఇస్తామని చెప్పింది. అంటే పదిహేను వేలు, అక్కడ పదివేలు ఇచ్చారు గత ప్రభుత్వం వారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే మనకు ముందుగా ఈ పథకం అమలు చేస్తారనుకున్నాం. కానీ ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే రైతన్నలకు ముందుగా ఏదైతే అయినా ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీని మొదటగా అమలు చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. మన మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, వీళ్ళంతా ఒక టీంగా ఏర్పడి వీళ్ళందరూ కూడా మనకు ఒక టీం అయితే ఏర్పడి వారు రైతులను తెలుసుకోవడం జరిగింది. రైతుల దగ్గర అన్ని కూడా సేకరించుకోవడం జరిగింది. అంటే రైతుల అభిప్రాయాలను తీసుకొని వారి అభిప్రాయాలకు అనుగుణంగానే ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులు కానీ అలాగే రైతు రుణమాఫీ డబ్బులను కూడా మాఫీ చేయడానికి ముందుకైతే వచ్చిందనమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా మనకు మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఇక రేపు మనకు ఈ నెల పదిహేనో తారీఖు లోపు నివేదిక అయితే ప్రభుత్వానికి అయితే వెళ్తుంది. మంత్రుల నివేదిక అయితే రైతుల అభిప్రాయాలను తెలుసుకుని ఆ నివేదికను మంత్రులు సీఎం గారి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. ఇక ఆయన అక్కడ అప్రూవల్ ఇచ్చి అంటే ఆమోదం తెలిపి మనకు ప్రతి ఒక్కరికి కూడా రైతులకు ముందుగా ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మొదటి విడత రుణమాఫీని ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా మొదటి విడత కింద వారి యొక్క ఖాతాలోకి రుణమాఫీ పైసలు అనేటివి వేయబోతున్నారు. ఇక మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చారు. ఈ నెల పదహారు తారీఖు నుంచి మొదలుపెట్టి రైతు రుణమాఫీని వచ్చే నెల ఆగస్టు పదిహేనో తారీఖు లోపు, అంటే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణాన్ని రెండు లక్షల రూపాయలను కూడా మాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం ఈ నెల పదహారున రైతు రుణమాఫీ కింద మొదటి విడత దాదాపు అరవై ఆరు వేల రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతు ఖాతాకు జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులకి డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే పైసలు అయితే జమ అవుతాయి. కాబట్టి రైతులందరూ కూడా గుర్తుపెట్టుకొని యాదుంచుకొని యాదు మరవకుండా తప్పకుండా మీరు పైసలు అనేవి జమ కావాలంటే తప్పకుండా ఈ విధంగా చేయండి. అంతేకాకుండా ఇప్పటికే మన ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడవ విడత నిధులను కూడా తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడవ విడత కింద ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్నారో అటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ పదిహేడవ విడత రెండు వేల రూపాయలు కూడా పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే మీకు ఈకేవైసీ ప్రాబ్లం అయితే ఉంటుంది. మీ యొక్క మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు వేలిముద్ర అనేది వేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. అలా కాని పక్షంలో మీ యొక్క ఫోన్లోనే మీరు P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారందరికీ కూడా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఏదైనా పెండింగ్ డబ్బులు ఉంటే వెంటనే జమ అయిపోతాయి. మీకు కంగారు పడాల్సిన పనే లేదు. గతంలో డబ్బులు అంటే పది ఇప్పుడు వరకు పదహారు పదిహేడు విడతల డబ్బులు వచ్చింది కాబట్టి మనకు పదహారు విడత వరకు కూడా మీకు ఏదైనా రాకుండా ఉంటే తప్పకుండా అన్ని విడతల డబ్బులు కూడా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారం రోజుల్లోపే మీకు అన్ని విడతల డబ్బులు కూడా జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇప్పటికీ డబ్బులు పడుతూనే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండోది చూసుకు మూడోది చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా అమలయ్యేటువంటి రైతు భరోసా, వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి రైతుల అభిప్రాయాలను అయితే తీసుకోవడం జరిగింది ఈ పథకానికి సంబంధించి కూడా. ఇక గతంలో ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కానీ ఇక్కడ రైతులు మనకు ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. పది ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకైతే ఈ రైతు బంధు సాయాన్ని అంటే రైతు భరోసా సాయాన్ని అందించండి అని కూడా ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. ఇక రైతుల అభీష్టం మేరకు అంటే రైతుల కోరిక మేరకు తప్పకుండా రైతులందరికీ కూడా పది ఎకరాల లోపు భూములు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ వానాకాలానికి సంబంధించినటువంటి రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా ఒక్కొక్క ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల లోపు భూములు కలిగిన రైతులందరికీ కూడా మనకి ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి మూడు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వీడియోను పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి.